మందు వాడకముందు పూత లేదు అసలు. చెట్లు అంతా కూడా ఒక 120 చెట్లే ఉన్నాయి.
అవును.
4 సంవత్సరాలు రాని చెట్టు కూడా ఇప్పుడు వచ్చింది. చాలా బాగా చూసేదానికి ఆనందంగా ఉందన్నమాట. ఒక చెట్టు పడిందంటే 20-30 కిరీట్, 40 కిరీట్ మంచి ఫలితంగా ఉంది. నాకైతే సంతోషంగా ఉంది.
నమస్తే స్వామి, మీ పేరు స్వామి?
నమస్తే స్వాములు. ధర్మరాజు,
ధర్మరాజు. ఈ ఊరు పేరు స్వామి?
కంచిపాటి వండపల్లె, టీ సుండుపల్లి మండలం.
సున్నిపల్లి మండలం. ఇది మామిడి తోట మీదే కదా స్వామి?
మావితోట మాదే స్వామి.
ఎన్ని ఎకరాలు స్వామి ఇది?
నాకు 5 ఎకరాలు ఉంది స్వామి ఇక్కడ.
5 ఎకరాలు స్వామి. ఇది పూత బాగా వచ్చింది ఇప్పుడు. దీని మీ అనుభవాలు చెప్పండి. ఈ పూత ఎందువల్ల వచ్చింది, ఎలా వచ్చింది?
ఈ పూత ఎందువల్ల అంటే కనుక Biofactor వారి బెలూన్ S2 మ్యాంగో స్పెషల్ కొట్టిన దానివల్ల బ్రహ్మాండంగా 4 సంవత్సరాలు రాని చెట్టు కూడా ఇదో ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు 4 సంవత్సరాల నుంచి చెట్టు రాలే, ఇప్పుడు వచ్చింది చాలా బాగా. కాబట్టి నాకైతే సంతోషంగా ఉంది, బాగా చాలా బాగుంది అనమాట. అందులో తేజస్సుగా ఉంది, చూసేదానికి ఆనందంగా ఉందన్నమాట. అది నాకు బాగా ఇష్టంగా ఉంది.
మీరు ఎక్కడ తెచ్చారు సార్ మందులు?
ఇక్కడ ప్రభాకర్ తెచ్చిన దగ్గర తెచ్చాము సార్,
ఇక్కడ ఈ ఊరు పేరు సుండుపల్లిలో ప్రభాకర్ రెడ్డి ఆగ్రో రైతు సేవా కేంద్రం దగ్గర.
సుండుపల్లె ప్రభాకర్ రెడ్డి ఆగ్రో.
మీకు ఈ వాడిన వల్ల మాకు మంచి ఫలితం అనిపించింది,
మంచి ఫలితంగా ఉంది. నాకైతే సంతోషంగా ఉంది, నాణ్యంగా ఉంది.
నాణ్యంగా ఉంది.
బాగా చూసిన పూత కూడా బాగుంది, ఇగురు బాగుంది, నీట్గా ఉంది చూసేదానికి.
మందు వాడక ముందు పూత పూర్తి లేదా?
మందు వాడకుండా పూత లేదు అసలు, లేదు.
ఓకే ఓకే,
బెంగళూరు చెట్లు కొన్ని వచ్చినాయి కానీ ఈ నీలం చెట్టు లేదు.
రాలే. ఇదైతే 4-5 ఏళ్ళ ముందు వచ్చింది, ఇప్పుడు వచ్చింది మళ్ళీ పూత.
ఇప్పుడు వచ్చింది.
అంతకుముందు పూత రాలే.
ఆహా, 4-5 ఏళ్ళ ముందు సరిగా రాలే. నేను నీడలే అట్లే గాలి దోలే చెట్లు ఎక్కువ పెద్ద అయిపోయింది అట్లా అనుకున్నాము.
ఓకే,
కానీ ఇప్పుడు అది ఈ బెలూన్ S2 మ్యాంగో స్పెషల్ కుట్టిన దానివల్ల పూత బాగా వచ్చింది. నాకు తృప్తిగా ఉంది. ఇప్పుడు కూడా ఇంకా వస్తుంది. రేపు నెల 15 వరకు పూత రావచ్చు అని ఆలోచన చేస్తున్నాను.
అలాగే సార్. మీరు ఫీల్ అయ్యారు పూత వస్తుందో డౌట్తో ఉన్నారు కదా, ఖచ్చితంగా వస్తుంది చెప్పినా మీకు కూడా చెప్పినా అదే మీకు కరెక్ట్ సార్.
అవునవును, మీరు కూడా చెప్పినారు, మీరు చెప్పినారు, మీ మాట నమ్మినాను.
మీరైతే హ్యాపీ. ఓకే సార్. అవును సార్, అవును.
అయితే 12 డ్రమ్ములు కొడతాను నేను. చెట్లు అంతా కూడా ఒక 120 చెట్లే ఉన్నాయి. చాలా పెద్ద బాగా చెట్లు బాగా చూసాను బాగున్నాయి. చెట్టు ఒక చెట్టు పడిందంటే 20-30 కిరీట్, 40 కిరీట్ ఉంటుంది.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి స్వామి.
9440238002.
మంచిది.
Thank you.
ఇటువంటి నూతన వ్యవసాయ ఉత్పత్తుల సమాచారం కోసం Biofactor వారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని నొక్కండి.